హాయ్, నమస్తే. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణపై నియమించిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఈరోజు అనంతపురం జిల్లాలో పర్యటించింది. స్థానికంగా ఎస్సీ కులాల నుంచి వినతులను స్వీకరించింది. ఈ నేపథ్యంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనంతపురం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం కమిషన్కు ఎస్సీ వర్గీకరణ చేయాలని వినతి పత్రాలు అందించారు. mrps జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజ్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ మాదిగలతో పాటు బేడా బుడగజంగం ఉపకులాల నుంచి భారీ స్థాయిలో నాయకులు ఈ ర్యాలీలో పాల్గొని వినతి పత్రాలను అందించారు. ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఉపకులాలకు న్యాయం జరుగుతుందని, ఖచ్చితంగా వర్గీకరణ చేయాలంటూ కూడా mrps అనుబంధ సంఘాల నాయకులు భారీ స్థాయిలో కమిషన్కు వినతి పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా అధ్యక్షులు హరిగోపాల్ మాదిగ, సామ్రాటు తదితర సీనియర్ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అందరూ కూడా సమానంగా పొందాలని Article 50, 14, 15, 16 of the Indian Constitution has clearly says, sir. అది మాకు mandakrishna madiga గారు మాకు నేర్పించి మమ్మల్ని బానిసత్వం నుంచి, వెట్టి చాకరీ నుంచి, కూలీ విధానం నుంచి మమ్మల్ని అన్నింటి కూడా రక్షిస్తూ మరి దాదాపు 30 సంవత్సరాల పాటు మా జీవనాన్ని మార్చడానికి, మమ్మల్ని కూడా ఈ సమాజంలో అంతర్భాగం చేయడానికి వారు చేసినటువంటి కృషి మీ అందరూ కూడా. ఎక్కువ శాతం 85% మంది మాదిగ ఉన్నటువంటి జిల్లా, 15% ఉపకులాలు ఉన్నటువంటి జిల్లా సార్ ఇది. ఈ జిల్లాకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది సార్. మాకు ఇది రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకించి అనంతపురం, కడప, కర్నూలు జిల్లాలు తీసుకున్నట్లయితే మా మాదిగల స్థితిగతులు, మా బ్రతుకులన్నీ కూడా అంటరానితనానికి, వెట్టి చాకరీకి, బానిసత్వానికి, అక్షరాస్యతకు దూరంగా ఉంటూ అనేక.